Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము ఒకటవ సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనము. యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు. ఒకటవ సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయం ఏడవ వచనము. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్యపెట్టకుము. మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకుని వారు గాని దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషుల్లో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షయమను పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును నిత్య జీవమను పంట కోయును. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడ ప్రభువ, వందనములు. మాకు ఇచ్చిన ఈ రోజును బట్టి స్తోత్రములు, ఈ సమయం బట్టి స్తోత్రములు. ప్రతిరోజు అనుదిన వాక్యంను ఆలకిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు అని ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవ స్తోత్రములు. అవును ప్రభువా, మీరే సమస్తమును ఎరిగిన వారు ప్రభువా, మీరే సమస్త కార్యములు పరీక్షించువారు, మీరే అనంత జ్ఞానియగు దేవుడై ఉన్నారని మేము అందరం విశ్వసించులాగున మాకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. First Samuel two three. Stop your loud boasting, silence your proud words, for the Lord is a God who knows and he judges all that people do. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.